హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మన మొక్కలకి ఒక మంచి బెస్ట్ ఫెర్టిలైజర్ని అయితే చూపించబోతున్నాను. మరి ఇది ఏంటనుకుంటున్నారా? పెరుగు అనుకునేరు, పెరుగు కాదు, ఇది విరిగిపోయిన పాలండి. ఎందుకంటే మన కిచెన్లో నుంచి వచ్చిన ఏదైనా సరే మన మొక్కలకి చాలా బెస్ట్ ఫెర్టిలైజర్గా అయితే యూజ్ అవుతుంది. ఇక మరి చాలామందికి తెలియక మరి పాలు విరిగిపోయినప్పుడు, అంటే అప్పుడప్పుడు ఎవరికైనా కామన్గా పాలు విరిగిపోతూనే ఉంటాయి కదా, ఇక దాంతో అయితే మనం ఎక్కువగా జున్ను ప్రిపేర్ చేసుకుంటాము. మరి మిగిలిపోయిన వాటర్ని తెలియక పడేస్తూ ఉంటాం కదా, అందుకోసమని ఇప్పుడు నేను ఎట్లయినా మొక్కలకి ఇస్తున్నాను. మరి ఇది కూడా ఇంకా చాలామందికి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా మంచిగా యూజ్ అవుతుంది, ఇట్లా యూజ్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇక మరి మొక్కలకు కూడా చాలా మంచి పోషకాలు లభిస్తాయి దీంతో అయితే. మరి ఎప్పుడు మనం పెరుగు, పుల్ల మజ్జిగ ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా, అది పుల్ల మజ్జిగ ఎంత బాగా పనిచేస్తుందో అంతకంటే చక్కగా కూడా మొక్కలకైతే చాలా మంచి పోషకాలు లభిస్తాయి. ఇక దాని గురించి అని ఎప్పుడూ నేను చెప్తున్నా కదా, జున్ను ప్రిపేర్ చేసుకుంటాను దీంతో పాలు పగిలిపోయినప్పుడు. కానీ ఈ మధ్యలో నాకు కొద్దిగా వీలు అవ్వలేదు, అందు గురించి అనేసి అట్లా పెట్టేసే వరకు ఇంకా పాడైపోతుంది కదా, సరేలే అనేసి ఇంకా దీన్ని 20 లీటర్స్ బకెట్లో ఇక్కడ వడగట్టేశాను. ఇక మిగిలిపోయిన పిప్పంతా కూడా మనం మట్టి కొద్దిగా కదిలించి అందులో వేసేసామనుకోండి ఒక కంటైనర్లో పక్కన, అది చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. ఇక మరి ఇది చాలా డైల్యూషన్ అయితే ఎక్కువగా చేయాలి ఎప్పుడైనా సరే. ఇట్లా డైల్యూషన్ చేసి ఇవ్వడం వల్ల మొక్కలకి ఏం ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా ఇందులో ఉన్న చక్కటి పోషకాలు అన్నీ కూడా మొక్కలు గ్రహించి మంచిగా, అంటే ప్రతిదీ కూడా అండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషకాలు చాలా రకాలుగా మొక్కలకి యూజ్ అవుతాయి. కాబట్టి ఇట్లా ప్రతి దాంట్లో కూడా మనం ఏదైనా ఒకటి యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఇవ్వచ్చు. ఎందుకంటే మనం ఇది ఇవ్వచ్చో ఇవ్వద్దో అన్నది ఏం సందేహం పడాల్సిన అవసరమే లేదు. ఇక ఇక్కడ వచ్చేసి ఇది స్టార్ ఫ్రూట్ ప్లాంట్, అందులో ఇంకా ఇందులోనే దొండపాది కూడా ఉంది. ఇంకా దొండపాదికి అయితే పాలు చక్కగా పనిచేస్తాయి, అందుకని ముందుగా నేనైతే ఇక్కడ ఈ దొండపాదు అలాగే స్టార్ ఫ్రూట్ ఉన్న ప్లాంట్కి ఇచ్చేస్తున్నాను. ఇక మరి దీనికి కూడా చక్కగా ఫ్రూటింగ్ ఉందండి, అందుకోసమని కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. అంతేకాకుండా మరి పెద్ద పెద్ద మొక్కలకే ఇవ్వచ్చా అని అంటే లేదు, ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా చాలా చిన్న కంటైనర్స్లో ఇవన్నీ చిన్న చిన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక ఇది వచ్చేసి మల్బరీ ప్లాంట్. ఇదైతే నేను కేవలం కొమ్మలు నాటాను. కొమ్మలు నాటినప్పుడు ప్రూమింగ్ చేసి కొమ్మలు నాటుతాం కదా, అవి ఇందులో నాటుకున్నాయి, చక్కగా ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇక ఇట్లాంటి వాటికి కూడా, ఎందుకంటే ఇవి చిన్నగా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి కదా, వీటికి కూడా ఇచ్చామనుకోండి అవి చక్కగా ఎదుగుతాయి. ఇక ఇది వచ్చేసి పెద్ద కంటైనర్, అన్నిటికంటే చాలా పెద్ద కంటైనర్. ఇందులో అల్లనేరేడు పండు అంటారు కదా, ఆ మొక్క ఉంది. ఇక దాంట్లోనే ఈ పపాయ ప్లాంట్ పడి వచ్చిందే, ఇది కూడా చక్కగా గ్రో అవుతుంది. ఇక ఇట్లాంటి వాటికి కూడా ఇచ్చామనుకోండి ఇక ఎంత బాగా అసలు పెరుగుతాయో ఈ ప్లాంట్స్ అన్నీ కూడా. ఎందుకంటే ఆకులు కూడా చక్కగా మంచి గ్రీనరీగా ఉంటాయండి ఈ fertiliser వల్ల. ఇంకా కావాలంటే మనం ఇందులో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, వాటర్లో బెల్లం యాడ్ చేసి ఫర్మెంట్ చేసి అట్లా కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఇప్పుడైతే నేను ఎక్కువగా వాటర్ డైల్యూట్ చేసేసి ఇట్లా ప్రతి మొక్కకండి ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ చాలా అసలు మందార మొక్కలకు కూడా ఈజీగా ఇచ్చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఇక మనమైతే విరిగిపోయిన పాలను కూడా వదలకుండా ఇంత చక్కటి ఫెర్టిలైజర్గా మన మొక్కలు కూడా హ్యాపీ హ్యాపీగా స్వీకరిస్తాయి కాబట్టి ఎట్లాంటి సందేహం లేకుండా కూడా చక్కగా ఇచ్చేసేయండి. మొక్కలైతే మంచిగా గ్రీన్గా అట్లాగే పూత కాపుతోటి చాలా చక్కగా పెరుగుతాయి కాబట్టి ప్రతి మొక్కకి కూడా ఇవ్వండి. ఇక ఇది వచ్చేసి నేను అంతా కూడా నైట్ ఇచ్చేసాను ఈ fertiliser అంతా కూడా. ఇక మార్నింగ్ వచ్చేసి గార్డెన్లోకి రాగానే చక్కగా ఈ స్వీట్ లెమన్ అయితే మంచి పెద్ద సైజులో పండి ఉంది. ఇక మరి సరే ఇప్పుడు కూడా ఎట్లాగో నేను దీన్ని తెంపుకొని తినేస్తాను, దానికంటే బదులుగా అంటే అది తినడానికంటే ముందు ఒక వీడియో కూడా షేర్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. మరి చిన్న కంటైనర్లోనే ఈ ప్లాంట్ కూడా నేను చాలాసార్లు చూపించాను, ఎందుకంటే దీనికి ఇట్లా ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి, ఇక నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. కాకపోతే ఎప్పుడూ ప్రతి పండు చూపించలేము కాబట్టి ఇక ఇప్పుడైతే ఎట్లయినా సరే నేను ఈ వీడియో షేర్ చేద్దాము. మరి ఇంత చిన్న కంటైనర్లో ఇంత మంచిగా అసలు ఆకు ఆకుకి కాయల్లాగా వచ్చాయి. అందుగురించని ఇట్లాంటి ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఎప్పుడైనా గార్డెన్లోకి రాగానే వెంటనే ఏదైనా తినడానికి ఉందనుకోండి ఇంకా ఆ ఫీలింగే వేరే ఉంటుంది. అందుగురించని ఇట్లాంటి ప్లాంట్స్ అది ఇంకా ఏంటంటే మనకి ఇవన్నీ బయట దొరకవు కాబట్టి ఇట్లా మనం గార్డెన్లో పెట్టేసుకుంటే చాలా చిన్న చిన్న కంటైనర్లోనే ఇంకా ఈ ఫ్రూట్ ప్లాంట్ కూడా ఇయర్ మొత్తం వస్తుందండి. అసలు ఎప్పుడు క్రాప్ అయితే అసలు ఇట్లా అయిపోతుంటే మళ్ళీ వెంటనే అక్కడక్కడ పూత పింద అన్నీ స్టార్ట్ అయిపోతూనే ఉంటాయి కాబట్టి చక్కగా ఈ మొక్క అయితే ఒకటి నాటేసుకోండి. ఇక నేను మీకు కంటైనర్ చూపిస్తున్నా కదా, ఓన్లీ ఇది 10 లీటర్స్, 10 లీటర్స్ కూడా ఉందో లేదో, మామూలుగా పగిలిపోయిన కిచెన్లో డబ్బా ఉండే, ఇక ఈ మొక్క తేగానే ఏం కంటైనర్ ఖాళీ లేకపోతే దీంట్లో నాటేశాను. ఇక అప్పటి నుంచి కూడా మంచిగా అసలు ఫ్రూట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇది చాలా ఈజీ లో మెయింటెనెన్స్ ప్లాంట్, ఎందుకంటే మనకు ఎండ, ముఖ్యంగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకొని నార్మల్ సాయిల్ మిక్స్ చేసుకోవాలి. ఇక వాటర్ అంటారా, మనకి ఎప్పటి అన్ని మొక్కల్లాగానే తడి లేకుండా తడి ఆరిపోకుండా ఉండాలి, మరీ డ్రైగా అయిపోకూడదు. అట్లా అనేసి మరీ ఎక్కువగా వాటర్ ఇచ్చామనుకోండి అది మళ్ళీ పూత రాలే సమస్య అట్లా రావచ్చు. అందుకని చూసుకొని వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక ఈ ఫ్రూట్స్ కూడా చాలా తీయగా ఉంటాయండి, ఎందుకంటే నేను ఇదే కాకుండా ఇంతకుముందు కూడా ఈ ఫ్రూట్ టేస్ట్ చూసాను, అందు గురించని. ఇక ఎప్పుడైనా సరే మనం ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసినప్పుడు ఇట్లా నేను కొద్దిగా కిచెన్ వేస్ట్ వేసి, ఎప్పుడు చెప్పే విధానమే కదా, కొద్దిగా మట్టి కదిలించి ఇందులో వేసాను. ఇక దానిపైన ఒక 10 డేస్ వరకు అయితే వాటర్ వేయొద్దు కాబట్టి ఇట్లా ఏదైనా బోర్లించి పెట్టేస్తాను. అంటే అది మనకు ఒక గుర్తు, అంటే దీని కింద మనం కిచెన్ వేస్ట్ పెట్టాము, ఇక్కడ వాటర్ వేయొద్దు అన్న గుర్తు అండి అది. ఎందుకంటే మనం ఎన్నో మొక్కల్లో వేస్తూ ఉంటాము, ఎప్పుడు ఎక్కడ ఏం వేసాము అన్నది గుర్తుండదు కాబట్టి ఇట్లా మనం ఒకటి గుర్తు కని పెట్టేసుకున్నాం అనుకోండి, అక్కడైతే వాటర్ వేయము. ఇక ఇక్కడ చూడండి అసలు ఎంత చక్కగా పండిపోయిందో ఇది. ఇంకా 1 డే కూడా ఉండొచ్చు, 1 or 2 days కూడా ఉంచొచ్చు. ఇంకా డార్క్ కలర్లోకి వస్తుంది, మంచిగా ఎల్లో కలర్లోకి అయితే రావాలి. ఇంకా కూడా ఒక 2-3 ఫ్రూట్స్ కూడా ఒక 2 డేస్లో మళ్ళీ రెడీ అయిపోతాయి.
ఇక మీరు సైజ్ చూసారు కదా ఎంత బాగా పండిందో ఇది, ఇంకా పెద్ద కూడా అయింది కదా. సరే టేస్ట్ కూడా చూసి చెప్తాను మళ్ళీ మీకు అని ఇక్కడ నేను టేస్ట్ చూస్తున్నాను. కానీ చాలా బాగుంది ఇప్పుడు. ఎందుకంటే మనకు కలర్ కూడా ఇట్లా పండినాక తిన్నామనుకోండి మంచిగా స్వీట్గా అవుతుంది. లేదు కొద్దిగా పండక ముందు తిన్నామంటే కొద్దిగా పులుపు తీపి వగరు కలిపినట్టుగా ఉంటుంది. కానీ ఈ ఫ్రూట్ని ఎట్లా తిన్నా కూడా దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా మంచి సి విటమిన్ కాబట్టి తప్పకుండా పెంచుకోండి. ఇక మనం స్పెషల్గా ఏదో పెద్ద పెద్ద కంపోస్ట్ ఇవ్వాలి అట్లా అని కూడా ఏం లేదండి. ఈ మొక్కకి చాలా సింపుల్గా పెరుగుతుంది. ఇక పెస్ట్ అటాక్ కూడా అసలు ఏమీ లేదు ఇంతవరకు అయితే, దీనికి పెస్ట్ అటాక్ కూడా ఏమీ ఉండదు. ఇట్లాంటి మనకు ఎప్పటికీ అంటే ఏడాది పొడవునా వచ్చే పళ్ళ మొక్కల్ని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పటికీ కూడా గార్డెన్లో ఏదో ఒక ఫ్రూట్ రెడీగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఈ మొక్కైనా నాటుకోండి. ఇక అసలు విత్తనం కూడా చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చిందో, అంటే లోపల గింజ. ఇక దీన్ని కూడా ఇక్కడ నాటేస్తున్నాను, చూద్దాం ఒకవేళ ప్లాంట్ వస్తుందో లేదో కూడా దీన్ని చెక్ చేద్దాం ఒకసారి. అప్పుడప్పుడు ఏదైనా ఫ్రూట్ తిన్నాక విత్తనాలు వచ్చాయనుకోండి వెంటనే నాటేస్తాను. ఎందుకంటే అది మనకు నాటుకొని ఫ్రూటింగ్ అంత తొందరగా రాదనుకోండి, అయినా పర్వాలేదు, అది చూస్తూ చూస్తూ రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఇక అన్నిటికీ ఇచ్చినట్టే ఈ మొక్కకు కూడా స్పెషల్ ఫెర్టిలైజర్స్ అవసరం లేదు, అన్ని మొక్కలకు ఇచ్చిన విధంగానే ఇవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching.